వేప గురించి ఆ రికార్డులు కుర్రాడు బాబు గురించి నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా చెప్పుకుంటున్నారు నేను విన్నానన్నయ్య అమ్మాయి కాస్త నచ్చ చెప్పి కట్టుదిట్టంలో ఉంచకపోతే పోనీ అన్నయ్య నువ్వు వెళ్ళి వాళ్ళతో ఒకసారి మాట్లాడారాదు అలాగే వెళ్తాను ఏం మాట్లాడమంటావు వాళ్ళ మంచి చెడ్డలు నచ్చితే పెళ్లికి ఏర్పాట్లు చేద్దాం అవునన్నయ్య ఈ కొడుకు ఫారంలో చదువుకున్నాడని దీపకిష్టం లేదు దానికి నచ్చకుండా ఎలా చేస్తాను చెప్పు అలాగే ఇష్టం లేని పెళ్లి వాడు మాత్రం చేసుకుంటాడు ఏమిటి పైగా ఇండియా పిల్ల నా కొత్త ముర్రు నాన్న నా దగ్గర ఏడుస్తున్నాడు అలాగే అలాగే చేద్దాం కొంత ఒక కార్ రెడీ చేసే నువ్వే నా బాబు అంటే అవునండి కూర్చుంటాను దీపని ఒక అమ్మాయింది అవునండి ఆ అమ్మాయికి నువ్వంటే చాలా ఇష్టం ఇద్దరం ప్రేమించుకున్నాం చెప్పారు ఎవరండి నెల్లూరు ఫ్రంట్ రోడ్ పాసింజర్ మీరు చాలా తమాషగా మాట్లాడతారండి ఆ అమ్మాయికి టు మీట్ అప్పుడే అంత మాట చెప్పేది వింటే సారీ టు మీ అనొచ్చు నాకు కొడుకున్నాడు గవర్నమెంట్ ఎక్స్ప్రెస్ కంటే స్పీడ్ గా ఉన్నావే నువ్వు అతనికి దీప నుంచి పెళ్లి చేద్దాం అనుకుంటున్నా కానీ దీపకి ఇష్టం లేదు నువ్వు వడ్డు తప్పుకుంటే తప్పకుండా ఒప్పుకుంటుంది అది చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను బహుశా నా గురించి తెలియదు నన్ను గోపాలరావు అంటారు ఆ పేరు చెబితే హైదరాబాద్ లెవెల్ నుంచి ఢిల్లీ లెవెల్ వరకు రోడ్స్ అన్ని లెవెల్ అయిపోతాయి మర్చిపో ఒక గంటలో నువ్వు దీప ఇంటికి ఫోన్ చేయాలి కేవలం డబ్బు కోసమే నీతో స్నేహం చేశాను చెయ్యకపోతే ఏం జరుగుతుందో తెలుసా అర్ధరాత్రి వేళ నాలుగు రోడ్ల జంక్షన్ లో నువ్వు బందోబస్తు అయిపోతావు రావాలి ఆ ఫోన్ కోసం నేను వెయిట్ బాబు ఇన్నాళ్ళు మీ నాన్న ఎవరో ఎవరో ఇడుగో బాబు మీ నాన్న నేను బ్రతుకుంటే అతను నాకు చేసిన అన్యాయానికి అతని ప్రాణం తీయించాలనుకున్నాను కానీ భగవంతుడు నాకు అదృష్టాన్ని ఇవ్వలేదు బాబు నువ్వు మాత్రం అతను ఎక్కడున్నా కష్ట తీర్చుకోకుండా మాత్రం విడిచిపెట్టొద్దు బాబు విడిచిపెట్టొద్దు ఫోన్ చేస్తానన్న టైం దాటిపోతోంది ఒకవేళ వాళ్ళు చేద్దామనుకున్న ఫోన్ అవుట్ ఆఫ్ ఆర్డర్ ఏమో నీ బుర్ర అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోతుంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకు అయ్యా ఆ హలో బాబు గారా అవును అబ్బా మీరు చాలా ఫోన్ దీపకి ఇమ్మంటారా కాదు నీతోనే నాతోనే నీ నిర్ణయాన్ని చెప్పవలసింది అమ్మాయితో కదా ప్రస్తుతం నా నిర్ణయం చెప్పాల్సింది నీతోనే ఈ పెళ్లి కంటే ముందు మరో పెళ్లి చేయాలి పెళ్ళ అవును నా తల్లిని పెళ్లి చేసుకుని నన్ను కన్న తర్వాత నా తల్లికి అన్యాయం చేసిన వాడు ఒకడున్నాడు వాడి పెళ్లి గర్భాధానం తగ్జను అన్నీ కలిపి ఒకేసారి చేయాలి ఏమిటి ఒకేసారితో పెళ్లి అంటున్నారు గర్భాధానం అంటున్నారు ఇప్పుడేగా ఒక్కొక్కటి బయట బాబు పెళ్లి గర్భాధనం ఎవరితో నువ్వు కాసేపు చూడు బాబు ఎవరిని నువ్వు అంటున్నది నిన్నే నీకు గుర్తుందో లేదో పాలకులు గోపురంలో లలిత అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు ఆమెతో కొన్నాళ్ళు కాపురం చేశా ఆమెతో కొడుకు పుట్టాడు నేనేవాడు ఆ అమ్మాయి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకోబోయిందా ఏమిటన్నాయా వాడు పెద్దాపురంలో ఒక అమ్మాయిని ప్రేమించాట సామరకోటలో జరగవలసినవన్నీ జరిగిపోయాట ఆ అమ్మాయి ఇప్పుడు గోదావరిలో దూకడానికి రాజమండ్రి బ్రిడ్జి మీద నిలబడి రెడీగా ఉంది ఏమిటి మాట్లాడతావమ్మా అంటున్నాడు ఆత్మహత్య అంటున్నాడు చూడు బాబు నేను వయస్సులో నీకంటే చాలా పెద్దవాడిని నీ తండ్రి లాంటి వాడిని నీకు జరిగిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నాను నువ్వు అనవసరంగా తొందరపడి ఏ నిర్ణయానికి రావద్దు వెనక ఒకడు ఎలాగే నీలాగే తొందరపడితే వాడిని ఢిల్లీ లెవెల్లో మూయించేశాను నువ్వు తొందరపడితే